తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు వాడివేడిగా జరుగుతున్నాయి. మరి తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక పక్క బీజేపీ హోరాహోరీగా పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలో గత కొంతకాలంగా కాంగ్రెస్, బీజేపీ మధ్యలోనే హోరాహోరీ పోటీ ఉంటుందని చెప్పేసి కొన్ని సర్వేలు కూడా చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ బీజేపీ నువ్వా నేనా సర్వేలో దినదినం పెరుగుతున్న కమలం గ్రాఫ్. ఆ పార్టీ 9 నుంచి 10 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి, బీజేపీ పార్టీకి 9 నుంచి 10 స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి సర్వేలు వెల్లడైంది. అలాగే కాంగ్రెస్కు 7 నుంచి 8 సీట్లు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఒక నెలలోనే బీఆర్ఎస్కు 3.71% ఓట్లు మైనస్, గులాబీ పార్టీకి భంగపాటు తప్పదా అని చెప్పేసి వార్త ప్రచురించడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఎన్నికల సంగ్రామంలో చావో రేవో తేల్చుకునేందుకు అన్ని పార్టీలు కదనరంగంలోకి దిగాయి. ఇక తెలంగాణలో ప్రధాన పార్టీలు అవసరమైన అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకున్నాయి. పోలింగ్ గడువు దగ్గర పడుతున్న కొద్దీ సర్వేలు జోరు పెరుగుతుంది. రాష్ట్ర స్థాయి సంస్థల నుంచి జాతీయ స్థాయి సర్వే సంస్థల వరకు రాష్ట్రంలో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో అనే దానిపైన ఎప్పటికప్పుడు ప్రజా అభిప్రాయాన్ని సేకరించి అంచనా వేస్తూ, ఈ క్రమంలో తాజాగా జన్లోక్ పోల్, న్యూస్ ఎక్స్ సంస్థలు నిర్వహించిన ఒపీనియన్ పోల్స్ ఫలితాలను ఆసక్తిగా మారాయి. అయితే ఈ సర్వేల ప్రకారం తెలంగాణలో బీజేపీకి రోజు రోజుకి బలపడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి షిఫ్ట్. ఆసక్తికరంగా రాష్ట్రంలో బీజేపీ గ్రాఫ్ గత నెలలో పోలిస్తే ఈ ఏప్రిల్లో 3.99% పెరిగింది. 33.22% ఓటింగ్ షేర్ దక్కించుకునే అవకాశం ఉందని పేర్కొంది. మార్చిలో బీజేపీ ఓట్ షేర్ 29.23% ఉందని తెలిసింది. కాంగ్రెస్ విషయానికి వస్తే గత మార్చిలో 35.40% ఓటింగ్ షేర్ ఉండగా 0.61% పెరిగింది. 36% 01%కి చేరుకుందని తెలిసింది. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ క్రమంగా బలహీనపడుతున్నట్లు సర్వేలో వెల్లడైంది. మార్చిలో గులాబీ పార్టీకి 26.42% ఓటు షేర్ ఉండగా ఏప్రిల్లో 3.71%కి తగ్గి 22.71%కి పడిపోయినట్లు తెలిసింది. బీఆర్ఎస్కు తగ్గుతున్న ఓట్ షేర్ బీజేపీకి సానుకూలంగా మారుతుండటం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇంకో కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి షిఫ్ట్ అవుతున్నాయని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఒకవేళ అదే జరిగితే రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలపడుతుంది. అలాగే లోక్సభ ఎన్నికల్లో ఎవరైతే అభ్యర్థులు బీజేపీ పార్టీ తరఫున అభ్యర్థులు చెప్పారో ఆ అభ్యర్థులకు ఎక్కువ స్థానాల్లో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి సర్వేల ప్రకారం వెల్లడవుతుంది. ఆ క్రమంలోనే బీజేపీ పార్టీకి 9 నుంచి 10 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి సర్వేలలో వెల్లడైంది. కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 8 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి సర్వేలో ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు సర్వేలో మార్పు వస్తూనే ఉన్నాయి. ఈ ఒక్క రోజు సర్వేను చూసి ఒకవేళ బీజేపీ పార్టీ గెలుస్తుంది లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంచనా వేయలేం. కానీ రోజు రోజుకి రోజు రోజుకి మారిపోతుంది. అదే క్రమంలో బీఆర్ఎస్కి రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతుందని క్లియర్గా అర్థమవుతుంది. కానీ రాష్ట్రంలో మాత్రం ఒక పక్క బీజేపీకి కాంగ్రెస్కి హోరా హోరు ఫైట్ ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడున్న సర్వేల ప్రకారం చూస్తుంటే.